Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుకుందాం. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ యొక్క 5వ అధ్యాయంలో దావీదు మహారాజు ఈ కీర్తన రాసినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. చూడండి, దావీదు మహారాజు మరి అక్కడ రాయబడినటువంటి వాక్యాలను మనం గమనించినప్పుడు నా రాజా, నా దేవా. చూడండి, ఒక రాజుగా ఉన్నటువంటి దావీదు మరి ఎవరిని రాజా అని పిలుస్తున్నాడు అని అంటే ఆకాశమందున్నటువంటి దేవుణ్ణి రాజా అని పిలుస్తున్నాడండి. హల్లెలూయా. నేను ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా ఉండొచ్చేమో కానీ, నేను ఒక రాజ్యానికి రాజుగా ఉండొచ్చేమో కానీ నాకు మాత్రము నీవే నా రాజువు అని పిలుస్తున్నాడు. చూడండి, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను అని ఇక్కడ మరి తన ప్రార్థన గురించి నా దేవుని బిడ్డలారా అక్కడ మనము దావీదు మహారాజు చెప్తున్న మాటలను మనం వింటూ ఉన్నాం. నిన్నే ప్రార్థించుచున్నాను అనేటువంటి మాటని మనం గమనిస్తూ ఉన్నాం. ఆలోచించండి, మరి దావీదు మహారాజుకు ముందున్నటువంటి సౌలు గారు కానివ్వండి, అలాగనే దావీదు మహారాజు తర్వాత వచ్చినటువంటి రాజులు కానివ్వండి, మనం చూసినప్పుడు కొంతమంది రాజులు ఉన్నతమైనటువంటి స్థలములలో మరి బలులు అర్పించుచు మరి విగ్రహారాధన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ నా దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు మాత్రమే యథార్థంగా మరి ప్రభు సన్నిధిలో ఉన్న వ్యక్తిగా మనం చూస్తున్నామండి. అంతేకాదు కానీ దావీదు మహారాజు చక్కని పాటలు పాడేటువంటి వ్యక్తిత్వాన్నే కాదు కానీ దావీదు మహారాజులో ప్రార్థించేటువంటి మరి ఆత్మను కూడా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, అతను రాజైనప్పటికీ కూడా అతను ప్రార్థిస్తూ ఉన్నాడండి. ఎన్నో టెన్షన్లు, ఎన్నో మరి ఇబ్బందులు. నా దేవుని బిడ్డలారా, మరి ఒక రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క రాజ్యాన్ని బట్టి, ప్రజలను బట్టి, లేకపోతే అభివృద్ధిని బట్టి ఎన్నో విషయాలలో ఉంటారండి. అయినప్పటికీ కూడా అక్కడ మనం దావీదును మనం గమనించినప్పుడు ఆయన నిన్నే నేను ప్రార్థిస్తున్నాను అంటున్నాడండి. అంటే అతనిలో ప్రతి దినము కూడా మరి ప్రభువుని ప్రార్థించేటువంటి వ్యక్తిగా ఇతను మనకు కనబడుతున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆలోచించండి. మరి అంత టెన్షన్ మధ్యలో అంత ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తికే ప్రార్థనా జీవితం పట్ల అంత పట్టు కలిగి ఉంటే, ప్రార్థన బట్టి అతడు ఇంతగా మరి సమయాన్ని కేటాయించుకుంటే, నా దేవుని బిడ్డలారా, మనం ఆలోచించండి. మరి దావీదు రాసినటువంటి పాటలు పాడుకుంటున్నాం, కానీ దావీదు రాసినటువంటి ఆ మాటలన్నిటిని చదువుకొని మరి ఆ బలపరచబడుతున్నాం. కానీ అతడు ప్రార్థనా పరుడుగా మనం చూసినప్పుడు మనలో కూడా ఆ ప్రార్థన ఆత్మ కలగాలి కదండి. మనలో కూడా ఆ ప్రార్థన జీవితం కలగాలి కదండి. కనుక నా దేవుని బిడ్డలారా, మనం ప్రార్థించేటువంటి వారిమిగా ఉండాలి. కానీ ఎన్నడూ కూడా ఆత్మీయ జీవితంలో ఒక నామకార్థంగా మిగిలిపోయి ప్రార్థన లేకుండా వేరే వేరే వాటికి మనము మరి చోటిచ్చే వారిమిగా ఉండకూడదండి. కనుక ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవైనా నేనైనా మనందరిమీ కూడా అటువంటి వారిమిగా ఉండినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రములయ్యా. ఇదిగోనైనా మమ్మల్ని ప్రార్థనా పరులుగానైనా మీరు మార్చండి. అవును ప్రభా, ఎన్ని పనులున్నా, ఎటువంటి టెన్షన్లైనా అయ్యా ప్రతి దినము కూడా నా ప్రభా అయా మేము ప్రార్థించే వారిమిగా ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపమని, కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.